నూట ఎనిమిది యజ్ఞాలు చేద్దామనుకుంటే మా ఊర్లో రామాలయం కడుతున్నాము. ఆ రామాలయం అయిన తర్వాత నూట నూట ఎనిమిది యజ్ఞాలు పెట్టి చేస్తే మంచిగా ఉంటుందని అందరూ గ్రామ ప్రముఖులు అందరూ చెప్పినందుకు గాను ఆ శివాలయం దగ్గర బంద్ అయ్యింది. ఇప్పుడు రేపు వైశాఖ మాసం వల్ల పున్నం లోపట ప్రతిష్టాపన జరుగుతుంది. దానికి డేటు నిర్ణయం ఇంకా సరిగా చేయలేదు. మొత్తం మీద మే నెల లోపట పది తారీఖు వరకు అనుకుంటున్నాము. నూట ఎనిమిది గుండాలు పెట్టి మంచిగా యజ్ఞం చేసి రాముల వారి ప్రతిష్ఠ చేయాలి. ధ్వజస్తంభం ఎత్తుతున్నాము. ఆంజనేయుల్ని పునఃప్రతిష్ఠ మళ్ళా అవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆ నూట ఎనిమిది యజ్ఞాలు చేసి అవన్నీ కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి అందరము గ్రామ ప్రముఖులు అందరూ నిర్ణయించుకొని దానిని మే నెల లోపట మేము చేయదలుచుకున్నాము. అందుకు గాను స్వామీజీలు అందరూ భక్తులందరూ వచ్చి దాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతున్నాను.
బోలో రజా.